నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులందరికీ కూడా దసరా కానుకలు అయితే పంపిణీ చేయబోతున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అక్టోబర్ ఒకటో తేదీన పంపిణీ చేసినటువంటి యొక్క పెన్షన్ పంపిణీలో దసరా కానుకగా ఒక్కొక్కరికి ఏ ఏం పెన్షన్లు ఇవ్వబోతున్నారు, పెన్షన్లో ఎటువంటి మార్పులు చేశారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ని మన వీడియోలో మీకు తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా క్లియర్గా చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ చేయడం ద్వారా ఖచ్చితంగా పది మందికి రీచ్ అయ్యి తాజాగా ఈ పెన్షన్పై వచ్చినటువంటి కొత్త అప్డేట్ని వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వ పథకాల గురించి చేసేటువంటి నా వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక అక్టోబర్ ఒకటో తేదీని దసరా పండుగ కూడా వచ్చిన సందర్భంగా పెన్షన్దారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా దసరా పండుగ కానుకలు కూడా పంపిణీ చేయబోతున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనంతపురం జిల్లాలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే భారీ బహిరంగ సభను అయితే నిర్వహించడం జరిగిందండి. దీనికి ఈ భారీ బహిరంగ సభకు హాజరైనటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క తాజాగా పెన్షన్ల పైన ఒక కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ యొక్క కొంత పెన్షన్ల పైన దసరా కానుకగా కొన్ని కానుకలు అయితే ఇవ్వబోతున్నట్లు వెల్లడించారు. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్ పంపిణీ విషయంలో పెన్షన్దారులలో కొంతమంది పెన్షన్దారులు బోగస్ పెన్షన్ తీసుకుంటున్నారు అన్న ఉద్దేశంతో ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ అనేది ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ వెరిఫికేషన్ ప్రాసెస్లో చాలామంది పెన్షన్దారులకు మీ యొక్క పెన్షన్ అనేది రద్దు అని చెప్పేసి నోటీసులు అయితే జారీ చేయడం జరిగిందండి. వారి ఇళ్లకు వచ్చి నోటీసులు అయితే ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈ నోటీసులు తీసుకున్న వారందరిలో కూడా చాలామంది మేము మీ పెన్షన్లకు అర్హులం అని చెప్పేసి, అదేవిధంగా కొన్ని సాంకేతిక కారణాల వల్ల మాకు ఈ నోటీసులు అయితే రావడం జరిగిందని, ప్రతి నెల కూడా ఏ విధంగా అయితే పెన్షన్ అనేది మంజూరు చేస్తారో అదే విధంగా మాకు ఈ నెల కూడా పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్లో కూడా లెటర్స్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగిందండి. అప్పీల్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఈ విషయం అనేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు వెళ్ళడం వల్ల ఈ యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పెన్షన్ పంపిణీపై ఒక కీలక ప్రకటన అయితే చేశారండి. అదేవిధంగా అంటే ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఈ నెలలో యథావిధిగా నోటీసులతో సంబంధం లేకుండా పెన్షన్ అనేది పంపిణీ చేయమని చెప్పేసి అధికారికంగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా చాలా వరకు చాలా మందికి ఈ సెప్టెంబర్ ఒకటో తేదీన నోటీసులు ఇచ్చిన వారికి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. అయితే మరలా ఈ యొక్క బోగస్ పెన్షన్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేది మళ్ళీ ప్రారంభిస్తున్నామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి ఈ వెరిఫికేషన్ సంబంధించి కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే, అయితే ఇప్పటికే ఎవరికైతే మీ యొక్క పెన్షన్ రద్దు అని చెప్పేసి ఈ యొక్క నోటీసులు అయితే ఇవ్వడం జరిగిందో వారందరినీ కూడా తిరిగి మరలా ఈ యొక్క బోగస్ పెన్షన్ల యొక్క వెరిఫికేషన్కి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలని చెప్పేసి ఒక ఆదేశాలు అయితే రావడం జరిగాయండి. ఎవరైతే నోటీసులు తీసుకున్నారో వారందరికీ కూడా రీవెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. ఈ రీవెరిఫికేషన్లో ప్రతి ఒక్కరికి కూడా డాక్టర్స్ చేత చెకప్ అయితే చేయబడతారు. ఎవరికైతే ఎంత పర్సంటేజ్లో ఆ యొక్క వైకల్యం అనేది ఉందో దాన్ని బట్టి కొత్తగా డాక్టర్స్ అయితే సదరన్ సర్టిఫికేట్లో ఆ పర్సంటేజ్ అనేది ఎంటర్ చేయడం జరుగుతుందండి. ఆ పర్సంటేజ్ని బేస్ చేసుకునే మీకు కొత్త పెన్షన్ అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. ఈ వెరిఫికేషన్లో ఎవరికైతే జెన్యూన్గా నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం అనేది ఉంటుందో వారికి మాత్రమే నెలకు ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నట్లయితే కనుక డాక్టర్ సద సదరన్ సర్టిఫికేట్లో నలభై శాతం కంటే తక్కువ ఉందని కనుక మెన్షన్ చేసినట్లయితే మీకు ఈ యొక్క నెలకు ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది రద్దు చేయబడుతుందండి. అదే కనుక ఒకవేళ మీరు వృద్ధులైనట్లయితే అరవై సంవత్సరాలు పైబడిన వారైతే కనుక ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్గా మార్చుతారండి. అంటే ఇప్పటి నుంచి మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ కాకుండా నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక ఎవరికైతే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు పెన్షన్ పొందుతారో వారికి, అంటే తలసీమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో వారికి ఖచ్చితంగా ఫార్టీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఉన్నట్లు మాత్రమే అయితే వాళ్ళకి యథావిధంగా ఆ యొక్క పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి. లేదంటే వారికి ఆ యొక్క పెన్షన్ అనేది ఖచ్చితంగా ఆ యొక్క ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువగా ఉన్నట్లయితే, ఆ వైకల్యం అనేది నలభై శాతం కంటే తక్కువగా ఉన్నట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది ఆరు వేలకి తగ్గించబడుతుంది. అంటే వారికి పూర్తి స్థాయిలో ఆ యొక్క వైకల్యం పర్సంటేజ్ ఉంటేనే ఆ యొక్క పెన్షన్ అనేది యథావిధిగా కంటిన్యూ చేస్తారు. లేదంటే ఆ యొక్క పెన్షన్ని ఆ యొక్క పర్సంటేజ్ని బట్టి ఆరు వేలకి తగ్గించడం జరుగుతుంది. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా గమనించాల్సినట్లు ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే నోటీసులు పొందారో వారందరికీ కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్ అనేది రద్దు చేయడం లేదండి. వారి యొక్క పర్సంటేజ్ని బట్టి ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వారందరూ కూడా గమనించాల్సినట్లు ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే ఇప్పటికే నోటీసులు పొందారో వారందరూ కూడా ఈ యొక్క రీవెరిఫికేషన్లో ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువగా ఉన్నట్లయితే వారికి పూర్తిగా అందరికీ కూడా పూర్తిగా అయితే పెన్షన్ అనేది రద్దు చేయడం లేదండి. ఎవరెవరికైతే దాని యొక్క నెక్స్ట్ పర్సంటేజ్ అంటే ఈ యొక్క వైకల్యం కలిగిన వారికి తక్కువ పర్సంటేజ్ ఉన్నట్లయితే ఆ యొక్క పూర్తి స్థాయి పెన్షన్ నుంచి ఆరు వేల రూపాయలకి తగ్గించడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారి యొక్క పర్సంటేజ్ అనేది పూర్తిగా తగ్గి వారు వృద్ధులైనట్లయితే కనుక వారికి నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున వృద్ధాప్య పెన్షన్కి ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎవరికైతే ఈ యొక్క రీవెరిఫికేషన్లో కూడా పూర్తి వైకల్యం అంటే తలసేమియా, అదేవిధంగా పెరాలసిస్ వంటి వీల్ చైర్కే పరిమితమైనటువంటి వారందరికీ కూడా ఈ యొక్క నెలకి పదిహేను వేలు లేదా పదివేలు తీసుకునే వారందరికీ కూడా ఆ యొక్క పర్సంటేజ్ అనేది నలభై శాతం కంటే ఎక్కువ ఉన్నట్లయితే ఖచ్చితంగా యథావిధిగా అదే అదే పెన్షన్ అనేది మీకు మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. అంతేకాకుండా ప్రభుత్వం అయితే ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించినటువంటి కీలక అప్డేట్ అయితే మరొక కొత్త అప్డేట్ అయితే కూడా ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే ఈ యొక్క పెన్షన్ బదిలీ ట్రాన్స్ఫర్స్ అనేది పెట్టుకుంటారో, అంటే ఒక ప్రాంతంలో తమ యొక్క వృత్తిని చేసుకుంటూ తమ యొక్క ఉపాధిని తమ యొక్క జీవనశైలి అనేది చేసుకుంటూ ఉంటారో వారు ఈ యొక్క ఒకటో తారీఖు రాగానే ఎక్కడైతే పెన్షన్లు పంపిణీ జరుగుతుందో తమ యొక్క ప్రాంతంలో అక్కడికి ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. ఈ విధంగా కాకుండా వారు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా వారు ఏ ప్రాంతంలో అయితే తమ యొక్క వృత్తి అనేది, తమ యొక్క జీవనశైలి అనేది కొనసాగిస్తున్నారో అదే ప్రాంతంలో తమ యొక్క పెన్షన్ కూడా తీసుకునే వెసులుబాటు కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వం హయాంలో మీరు ఏ వృత్తి చేసుకుంటున్నప్పటికీ, ఏ ప్రాంతాల్లో మీరు నివసిస్తున్నప్పటికీ మీరు ఒకటో తారీఖు రాగానే వేలిముద్ర వేయడానికి ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకోవడానికి ఖచ్చితంగా మీ యొక్క సొంత గ్రామానికి రావాల్సి ఉండేది. దీనికోసం ఈ యొక్క బస్ ఛార్జెస్ కానీ, అంతేకాకుండా తమ యొక్క వృత్తిలో కొంతమందికి సెలవులు ఇవ్వకపోవడం, ఇటువంటి ఇబ్బందులు కూడా కొనసాగాయండి. కానీ కూటమి ప్రభుత్వం పెన్షన్దారుల యొక్క ఇబ్బందులన్నీ కూడా గ్రహించి ఒకేసారి రెండు నెలల పెన్షన్ తీసుకునే విధానాన్ని కూడా ప్రవేశపెట్టింది. అంతేకాకుండా మీరు ఎక్కడైతే మీ యొక్క జీవనశైలి, మీ యొక్క వృత్తి విధానాన్ని కొనసాగిస్తున్నారో అక్కడే మీ యొక్క పెన్షన్ కూడా తీసుకునే విధంగా ఈ యొక్క పెన్షన్ పంపిణీ, పెన్షన్ బదిలీ అనేది నిర్వహించారు. అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే మీరు పెన్షన్ తీసుకునే వెసులుబాటు అయితే కల్పించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ యొక్క పెన్షన్ బదిలీ అనేది ఏ విధంగా చేసుకోవాలనే విషయానికి వస్తే మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి మీ యొక్క పెన్షన్ అనేది బదిలీ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క పూర్తి సమాచారాన్ని అక్కడ ఆఫీసర్స్కి అయితే చెప్పాల్సి ఉంటుందండి. మీ యొక్క దరఖాస్తు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ పెన్షన్ బదిలీకి సంబంధించినటువంటి దరఖాస్తు అనేది ఆ నెల యొక్క ఇరవై ఐదో తారీఖు లోపు అయితే మీరు పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇలా అప్లై చేసుకున్న వెంటనే మరుసటి నెల నుంచి మీరు ఏ ప్రాంతానికి అయితే పెన్షన్ బదిలీ చేసుకున్నారో ఆ ప్రాంతం నుంచి మీరు యొక్క పెన్షన్ అనేది వేలు ముద్ర వేసుకుని తీసుకునే అవకాశం అయితే కల్పించారు. ఇక ఎవరైతే పెన్షన్ తీసుకునే విద్యార్థులు ఉంటారో ఆ విద్యార్థులకు, ఉదాహరణకు గురుకుల పాఠశాలలో చదివే విద్యార్థులు ఉంటారండి, వారందరికీ కూడా నెల నెల ప్రతి నెల కూడా ఆ యొక్క మొదటి తారీఖున పెన్షన్ తీసుకోవడానికి ఇంటి దగ్గరే ఉండాల్సిన అవసరం లేదు. వారందరికీ కూడా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఆ యొక్క అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసే విధంగా ఈ యొక్క కొత్త విధానాన్ని, కొత్త పెన్షన్ పంపిణీ విధానాన్ని అయితే తీసుకొచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క దసరా పండుగ కానుకగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా అవకాశం కల్పించింది కూటమి ప్రభుత్వం. ఆల్రెడీ కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోమని చెప్పేసి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారికంగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారి యొక్క వెరిఫికేషన్ అంతా కూడా పూర్తి చేసి దసరా పండుగ కానుకగా అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఒక కొత్త పెన్షన్ పంపిణీ కూడా జరగబోతుందండి. మరి ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం, కొత్తగా వృద్ధాప్య పెన్షన్ల కోసం, అదేవిధంగా ఈ యొక్క వైకల్య పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి గ్రామవారు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా మీ యొక్క సదరం సర్టిఫికెట్ కనుక ఇచ్చినట్లయితే మీకు ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం అయితే దరఖాస్తు చేసుకోవడం అయితే జరుగుతుందండి. మీ యొక్క వెరిఫికేషన్ అంతా పూర్తయి అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఈ యొక్క దసరా పండుగ కనుక మీకు కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లు అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు కేటగిరీలో అంటే ఇరవై ఐదు రకాల పెన్షన్ అనేది పంపిణీ చేస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఇరవై ఐదు రకాల పెన్షన్లో ఎవరికైనా సరే ఇప్పటికీ ఎలిజిబిలిటీ వచ్చినట్లయితే ఈ యొక్క పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ యొక్క నెలాఖరు కనుక మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే కనుక మీ ఎలాగో అక్టోబర్ రెండో తారీఖున దసరా పండుగ కానుకగా ఈ యొక్క కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేసే విధంగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ నెల ఇరవై ఐదు తారీఖు లోపు దరఖాస్తు చేసుకున్నట్లయితే కనుక వారికి అక్టోబర్ రెండో తారీఖున దసరా పండుగ కానుకగా ఈ యొక్క కొత్త పెన్షన్లు అనేవి మంజూరు చేసే విధంగా నిర్ణయం తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందరికీ అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు వీడియో లైక్ చేయడం ద్వారా వీడియో అనేది ఇంకొక పది మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.